కర్నూలులో మీరు చూస్తే మొత్తం స్మార్ట్ సిటీగా చాలా డబ్బులు ఇచ్చి స్మార్ట్ సిటీగా చేయడానికి అన్ని విధాలా దోహదం చేశాం. ఎయిర్పోర్ట్ కన్స్ట్రక్షన్ అయింది. ఎయిర్పోర్ట్కి మీరు ఫ్లైట్లు వేయలేకపోతున్నారు. మేము ఉంటే బట్టి ఫ్లైట్స్ కూడా వచ్చేసేటివి, అవి రాకుండా పోయినాయి. అవుకు వద్ద ఒక నూతనంగా పారిశ్రామిక వాడ, బ్రహ్మాండమైన పారిశ్రామిక వాడను తీసుకొచ్చాం. హైదరాబాద్ బెంగళూరు పారిశ్రామిక ఇండస్ట్రియల్ కారిడార్ కోసం ప్రయత్నం చేశాం. కోయలగుంటలో సిమెంట్ ఉత్పత్తికి ఒక హబ్గా తయారు చేయాలనుకున్నాం, చాలా వచ్చాయి. Indian Institute of Information Technology IIIT అక్కడే వచ్చింది. న్యూక్లియర్ కాంప్లెక్స్కు ల్యాండ్ ఇచ్చాం. కర్నూలుకి సిమ్స్ తరహాగా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఇచ్చాం. టూరిజం సర్క్యూట్ మొత్తం ఆ గుహలు అవన్నీ కూడా బాగా డెవలప్ చేశాం. సోలార్ అండ్ విండ్ పవర్ ఇండియాలో నెంబర్ 1 హబ్ ఏదైనా ఉందంటే, ప్రపంచంలోని అతిపెద్ద సోలార్ పార్క్ ఏదైనా ఉందంటే అది కర్నూలులో. దాన్ని కూడా నువ్వు కావాలని నాశనం చేసే పరిస్థితికి వచ్చావు. లైవ్ స్టాక్ రీసెర్చ్ ఒకటి, పాలిటెక్నిక్ సెంటర్ ఆ రోజు అనుకున్నాం, అవి ప్రాసెస్లో ఉన్నాయి. విత్తనోత్పత్తి కేంద్రం ప్రపంచానికే అయోవా ద్వారా ఒక విత్తన ప్రొడక్షన్ సెంటర్ పెట్టి ప్రపంచానికి దీన్ని సపోర్ట్ చేసే పరిస్థితి తీసుకొచ్చాం. వరల్డ్కే ఒక సెంటర్గా తయారు చేయాలని చెప్పాం. రైల్వే వ్యాగన్స్ మరమ్మతుల కర్మాగారం నెగ్లెక్ట్ చేస్తే దానికి డబ్బులు ఇచ్చేసాం. Mining school, food park, one of the best food park ఇచ్చాం. ఇలాంటివి ఈ కాకుండా ఇరిగేషన్ మొత్తం కంప్లీట్ చేశాం.